Welcome to SN Channel. Telangana ప్రభుత్వం గచ్చిబౌలిలో 400 ఎకరాలకు భూమి వేలం. అప్పట్లో ఐఎంజీ భూములే ఇవి. ప్రభుత్వానికి వేల కోట్ల ఆదాయం. సుమారుగా 20,000 కోట్ల ఆదాయం. అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా మారిన గచ్చిబౌలిలో 400 ఎకరాల భూములు, ప్రభుత్వ భూములు వేలానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ భూములకు సంబంధించిన మాస్టర్ లేఅవుట్ డిజైన్ చేసే పనిలో తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఉంది. ఈ భూములకు వేలంపై బిడ్డింగ్ ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. డిసెంబర్ 2023లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అతిపెద్ద భూముల వేలం పాట కావడం గమనార్హం. ఈ భూముల వేలం వేయడం ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి 20,000 కోట్ల ఆదాయం సమకూరుతుందని అంచనా. హైదరాబాద్ నగరంలో అతి పెద్ద IT hub, residential hub అయిన గచ్చిబౌలిలో ఈ భూములు ఉండటం విశేషం. హైటెక్ సిటీకి 8 కిలోమీటర్ల దూరంలో 400 ఎకరాలు ఉన్నాయి. పంజాగేట్ క్రాస్ రోడ్కు 15 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు 20 కిలోమీటర్ల దూరంలో, శంషాబాద్ ఎయిర్పోర్ట్కు 33 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉందని బిడ్ డాక్యుమెంట్లో స్పష్టం చేశారు. హైదరాబాద్ నగరానికి పశ్చిమాన 400 ఎకరాల భూములు ఉన్నాయి. హైటెక్ సిటీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అతి సమీపంలో ఈ భూములు ఉన్నాయని బిడ్ డాక్యుమెంట్లో హైలైట్ చేశారు. హైటెక్ సిటీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో 100కు పైగా IT global కంపెనీలు ఉన్నాయి. సుమారు 10 లక్షల మంది పైగా ఉద్యోగులు ఈ కంపెనీల్లో పనిచేస్తున్నారు. రాయదుర్గులో 470 ఎకరాలు అభివృద్ధి చేసిన హైదరాబాద్ నాలెడ్జ్ సిటీ కూడా 400 ఎకరాల భూములకు దగ్గరలోనే ఉందని తెలిపారు. మొత్తం మీద ఈ 400 ఎకరాలతో ప్రభుత్వానికి 20,000 కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.